మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యించిన మీ అందరికీ శుభాభివందనాలు తెలుస్తున్నాను. శక్తిగల వాక్యం ధ్యానిస్తుంది. సందేశాంశము పాపం అంటే ఏంటో తెలుసా? సందేశాంశము పాపం అంటే ఏంటో తెలుసా? చాలా మందికి పాపం అంటే తెలియక పాపంలోనే జీవిస్తూ ఉంటారు, పాపంలోనే తన జీవితాన్ని ముగిస్తూ ఉంటారు. ఈరోజు సత్యం తెలుసుకొని ఈ పాపం నుంచి నువ్వు విడుదల పొందాలని కోరుతున్నాను. సో మొదలు చూస్తే ప్రార్థన చేయకపోతే పాపం. మొదటి సమూయేలు 12:23 చూస్తే సమూయేలు అంటాడు, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయకపోతే పాపము చేసిన వాడను అవుతాను. చాలా మంది వాక్యం చదువుతారు, పాటలు పాడతారు, ఇంకా చూస్తే దేవుని కొరకు ఎన్నో చేస్తారు, కానీ ప్రార్థన మాత్రము చెయ్యరు. అందుకనే యేసు ప్రభు ప్రార్థన చేయటం నిరూపించడు, కానీ ప్రసంగాలు చేయటం, పాటలు పాడటం ఎక్కువ నేర్పలేదు. అందుకని ఎక్కువ ఎవరైతే ప్రార్థనా జీవితం కలిగి ఉంటారో వాళ్ళు దేవుని కొరకు బలంగా నిలబడతారు. జాన్ బనియన్ అన్నాడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయలేడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు అన్నాడు. అందుకనే ఇంతకాలం నీకు ప్రార్థన జీవితం లేదా, పాటలు బ్రహ్మాండంగా పాడుతున్నావా, వాక్యం బాగా చదువుతున్నావా, అయితే నువ్వేం చేయాలంటే ఎక్కువ నువ్వు ప్రార్థన చేయాలి. అందుకనే ప్రార్థన చేయకపోతే పాపము. నువ్వు ప్రార్థన చేయి, పరిశుద్ధంగా దేవుడు నీ జీవితాన్ని జీవించే విధంగా తన కృప నీడల చూపిస్తూ ఉంటాడు. రెండోది చూస్తే తిరుగుబాటు చేయట పాపము. మొదటి సమూయేలు 15:23 చూస్తే ఆ రోజు సౌలు అమలేకుల్ని మొత్తాన్ని సర్వనాశనం చేసి రా అని యెహోవా చెప్పినప్పుడు ఆ దేవుని మాటకి వినకుండా క్రొవ్విని వాటిని పక్కన పెట్టినప్పుడు అప్పుడు సమూయేలు వెళ్ళి సౌల, నువ్వు చేసింది ఏంటంటే నేను మంచినే చేశానని సౌలు సమూయేలు మీదనే తిరుగుబాటు చేస్తూ ఉంటాడు. అందుకనే మొదటి సమూయేలు 15:23 చూస్తే తిరుగుబాటు చేయుట పాపంతో సమానము. ఈరోజు నువ్వు ఎవరి మీద తిరుగుబాటు చేస్తున్నావు? భర్త మీద తిరుగుబాటు చేసినా, భార్య మీద తిరుగుబాటు చేసినా, తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసినా, సంఘం మీద తిరుగుబాటు చేసినా, సంఘ కాపరి మీద తిరుగుబాటు చేసినా, ఎక్కడ నువ్వు తిరగబడుతున్నావా అది పాపముతో సమానము. అందుకనే ప్రతి విషయంలో దేవుని కొరకు తిరుగుబాటుతనాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు తగ్గింపు కలిగి మనం జీవిస్తే గొప్పగా దీవించబడతామని అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడోది చూస్తే మూర్ఖ యోచన పాపము. మూర్ఖ యోచన పాప. సామెతలు 24:9 చూస్తే మూర్ఖ యోచన పాపము అనగా మూర్ఖంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా వద్దన పని నిష్టం వచ్చినట్టు జీవించు, మూర్ఖత్వం కలిగి జీవించిన అది పాపముతో సమానము. నాలుగోది చూస్తే విశ్వాసం కాందేదో అది పాపము. రోమా 14:23, విశ్వాసం కాకుండా, విశ్వాసంతో లేకుండా విశ్వాసం కానిది ఏదో అది పాపము. అనగా అందుకనే దేవుని కొరకు విశ్వాసంతో మనం జీవించాలి, విశ్వాసంతో దేవుని కొరకు మనము నిలబడాలి. ఐదవది చూస్తే ఆజ్ఞ అతిక్రమే పాపము. మొదటి యోహాను 3:4 చూస్తే ఆజ్ఞ అతిక్రమమే పాపము. అందుకనే ఆదాము అవ్వలు దేవుని మాట వినాల్సిన వాళ్ళు ఆజ్ఞ అతిక్రమించారు, వాళ్ళు పాపంలో పడ్డారు. అనగా ఆజ్ఞ అతిక్రమే పాపం. అనగా ప్రభు ఇచ్చిన 10 ఆజ్ఞల్లో ఏ ఆజ్ఞ మనం అతిక్రమించినా అది మనము పాపంలో జీవించినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే ప్రతి ఆజ్ఞ పాటిస్తూ మనం ముందుకు సాగాల్సిందిగా కోరుతున్నాము. ఆరో చూస్తే మేలైనది చెయ్య నెరిగిన వారు మేలే చేయ నెరిగి అలాగూ చెయ్యని వారికి పాపము కలుగును. యాకోబు పత్రిక 4:17. నీకు మేలు చేయాల్సి ఉండి కనుక సువార్త ప్రకటించాల్సి, ఎదుటివాడు నశించిపోతున్నాడు, సువార్త ప్రకటించాలి అని తెలుసు కనుక అది చేయకపోట అది పాపము. నీకు మేలు చేయాలి నీకు తెలుసు, కానీ నువ్వు మాత్రం మేలు చేయట్లా, నువ్వు మాత్రం కీడు చేస్తున్నావు, నువ్వు మాత్రం మేలు చేయకుండా నీ ఇష్టం వచ్చిన నువ్వు జీవిస్తున్నావు. అందుకనే మేలు చేయాల్సింది నీకు తెలుసు కనుక మేలు చేయకపోయినా అది కూడా పాపమే. కాబట్టి ఈరోజు నుంచి నువ్వు చేయాల్సిన మేలేదో అది చెయ్యి. నీ పొరుగువాని కానీ నువ్వు మేలు చేయి, నీ భర్తకు నువ్వు మేలు చేయి, నీ భార్యకు నువ్వు మేలు చేయి, నీ పిల్లలకు నువ్వు మేలు చేయి. అప్పుడు దేవుడు నువ్వు గొప్పగా నీకు మేలు చేస్తాడు. అందుకని మేలు చేయాల్సింది కనుక నువ్వు చేయకపోతే అది కూడా పాపమే అని దేవుని వాక్యం తెలుస్తుంది. చివరిగా ఏడో చూస్తే పరిశుద్ధాత్మను వ్యతిరేకంగా మాట్లాడేవారు పాపంలో, అది పాపమే. పరిశుద్ధాత్మను దూషిస్తే ఈ యుగమందు రాబోయే యుగమందు పాప క్షమాపణ లేనే లేదు. మత్తయి సువార్త 12:32, మార్కు సువార్త 3:9 చూస్తే మనం ఎప్పుడు పరిశుద్ధాత్మను దూషించకూడదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ మన సర్వ సత్యంలోకి నడిపిస్తుంది కాబట్టి. అందుకనే ఈ రోజు నుంచి అన్న పాపం అంటే ఏటో విన్న ఈ సందేశము పరిశుద్ధాత్మ కలిగి నువ్వు జీవించు. ఆ యేసయ్య ప్రతి పాపం నుంచి నువ్వు విడిపించి సర్వసత్యంలోకి నడిపిస్తాడు. ఆయన రాజ్యం కొరకు, ఆ రాకడ కొరకు నిన్ను నీ కుటుంబాన్ని సిద్ధం చేసి నడిపిస్తాడు. ఇటు మాటల దేవుడు దీవించును గాక. ఆమేన్.